హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Rv's kitchen. ఈరోజు నా రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో అండ్ గోధుమ పిండితో పునుగులు చేశానండి. సో ఒకసారి ఈ నా టిప్స్ పాటించి ఒకసారి మీరు కూడా పునుగులు చేయండి. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. So same to same road side చేసే పునుగులానే ఉంటాయండి. సో బయటకు వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి, లేదంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. అరకప్పు వరకు పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు పెరుగు పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో మరొకసారి పెరుగు అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపితే పునుగులు అంత బాగా వస్తాయి. పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని అరగంట సేపు మూత పెట్టి పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, అరగంట తర్వాత పిండి బాగా పులిసింది. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా ఈ విధంగా పునుగులు వేసుకోవాలి. సో ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. పునుగులు ఆయిల్ బాగా పీల్చుకుంటున్నాయంటే వంట సోడా ఎక్కువైనట్టు అర్థం. సో వంట సోడా ఒకసారి చూసుకోవాలి. ఎక్కువగా వంట సోడా వేసుకోకూడదు. సో చూడండి, ఈ విధంగా వేసుకున్నాక మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి బాగా వేయించుకోవాలి. సో ఈ విధంగా పునుగులు మంచి కలర్ వచ్చినాక తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. సో చూడండి, మంచి కలర్లో చాలా క్రిస్పీగా వచ్చాయి కదా. సో మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని బాగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. సో ఈ విధంగా ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఈ టిప్స్ పాటించి ఒకసారి పునుగులు చేయండి. సో మీరు రోడ్ సైడ్ తినాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.